నెట్ బ్లౌజ్ అండి. బ్యాక్ హుక్స్, ఫ్రంట్ ఏమో స్టార్ నెక్, హ్యాండ్స్ ఏమో అంబ్రెల్లా హ్యాండ్స్ అండి. Hi friends, welcome back to our channel. ఈ నెట్ బ్లౌజ్కి ఒక మీటర్ తీసుకున్నారండి. మామూలుగా అయితే సరిపోదు. ఎలా వేస్తే సరిపోతుందో ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు మనము కింద శాటిన్ వేసుకున్నాము, పైన నెట్ వేస్తున్నాము. కరెక్ట్గా ఇలా వేసి కింద పరుచుకోవాలి. ఒకదాని మీద కరెక్ట్గా ఇలా వేసామంటే దానిపైన మనం లైనింగ్ వేసి కట్ చేసుకున్నామంటే ఒకేసారి మనము మామూలుగా ఎలా అయితే జాయింట్ చేస్తామో అలా జాయింట్ చేయొచ్చు. చాలామంది అవి రెండు ఒకసారి జాయింట్ చేసి మళ్ళీ లైనింగ్ ఒకసారి పెట్టి జాయింట్ చేస్తూ ఉంటారు. అవసరం లేదండి. ఇలా వేసి మనం కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే లైనింగ్ పెట్టి జాయింట్ చేసిన తర్వాత ఆ ఎగస్ట్రా అంతా కట్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ చూద్దాము. బ్యాక్ పార్ట్ వేసుకునేటప్పుడు కూడా మనము కింద శాటిన్ జారిపోతూ ఉంటుంది, చూసి చెక్ చేసి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూసుకొని అప్పుడు దానిపైన లైనింగ్ వేసి కట్ చేసుకోవాలి. మీరు కట్ చేసుకునేటప్పుడు ఇలా జారిపోతుంది అని భయపడే వాళ్ళు దానికి అక్కడక్కడ పిన్స్ పెట్టారంటే జారిపోకుండా రెండు కరెక్ట్గా వస్తాయండి. ఫ్రంట్ పార్ట్ ఆ సైడ్ కట్ చేసుకొని ఈ సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కాబట్టి మనకు హ్యాండ్స్ అనేవి సరిపోతాయి. ఎక్కడంటే అక్కడ వేస్తే సరిపోవండి. ఈ సైడ్ మనము ఫ్రంట్ వేసి ఆ సైడ్ బ్యాక్ వేసి అలా వేస్తే సరిపోవు. ఇలా వేసి ఒక సైడే రెండు వేసి ఇలా కట్ చేసామంటేనే సరిపోతుంది. ఈ సైడ్ పీస్ అంతా మనకి హ్యాండ్స్కి వస్తుంది. చూడండి, ఈ క్లాత్ మిగిలింది. ఈ క్లాత్ని మనము అంబ్రెల్లా హ్యాండ్స్ వేసుకోవాలి. మనం మామూలుగా అయితే ఇలాగే కట్ చేసామంటే అది సరిగా రాదండి. అదే మనము న్యూస్ పేపర్ వేసి కట్ చేసామంటే అప్పుడు మనము ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. పెద్దదైనా చిన్నదైనా కూడా దాన్ని న్యూస్ పేపర్లో మనం కట్ చేసి పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. న్యూస్ పేపర్ని ఎలా వేసి కట్ చేయాలో చూద్దాం.
ఇలా పేపర్ తీసుకున్న తర్వాత
ఇప్పుడు
దాన్ని ఫస్ట్ ఒక మడత మడచాలి. ఇలా మడిచేసి దాని మధ్యలోకి ఇంకొక మడత అనేది మడుచుకోవాలి.
ఇప్పుడు ఆ మూల ఎడ్జ్ వచ్చింది కదా, ఆ ఎడ్జ్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలండి. మనకి ఏడు ఇంచులు పొడవు కావాలండి, దానికని మనము తొమ్మిది ఇంచులు పెట్టుకోవాలి. మనకి ఎన్ని ఇంచులు అయితే కావాలో అన్ని ఇంచుల కంటే రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా పొడవు అనేది వస్తుంది. మనకైతే మన క్లాత్ మిగిలిన దానికి కరెక్ట్గా ఏడు ఇంచులు అయితేనే మనకు సరిపోతుందండి. మనకి ఏడు కావాలి కాబట్టి మనం తొమ్మిది ఇంచులు పెట్టుకొని ఇలా క్రాస్గా క్రాస్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని దాన్ని నీట్గా మనం కట్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే న్యూస్ పేపర్ మీద కట్ చేస్తున్నాను. మీరు చార్ట్లో అలాగా కట్ చేశారంటే మీకు ఎప్పటికైనా అది ఉంటుందండి. మళ్ళీ మీరు కట్ చేసుకోవాలంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. నా దగ్గర చార్ట్ లేదని నేను ఇట్లా న్యూస్ పేపర్తో కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము దీన్ని ఓపెన్ చేస్తే అంతా మనకి సమానంగా వస్తుందండి. ఏ సైడ్ అయినా ఒకటేనండి, ఇది ఏ సైడ్ అయినా ఒకే కొలత ఒకే కొలత వస్తుంది. ఇప్పుడు మనము హ్యాండ్కి కింద తక్కువ పెట్టుకొని పైన ఎక్కువ పెట్టుకుంటాం కదా, కింద పైన ఒకటిగా ఉంటే బాగుండదు కాబట్టి కింద మనం తక్కువ పెట్టుకుంటాము. దానికని మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచుల దాకా పెట్టుకోవచ్చండి. నేనైతే మూడు ఇంచులు పెట్టి మనకు ఆపోజిట్లో ఉండే పేపర్ని కరెక్ట్గా మనం ఎక్కడికైతే జ మనం డ్రా చేసామో అక్కడికి ఇలా మడుచుకోవాలి. మడిచిన తర్వాత దీన్ని ఆపోజిట్గా మళ్ళీ ఇంకొక మడత అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనము హ్యాండ్ కట్ చేసుకోవాలండి. హ్యాండ్ ఎంత వచ్చిందో చూసుకొని మనకైతే పది ఇంచులు వచ్చింది. పైన జాయింట్ వదిలేసాము, సైడ్ కుట్టులే వదిలేసింది పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ పైన పది ఇంచులు వచ్చింది కాబట్టి మనకు సగం అంటే ఐదు ఇంచులు కావాలి. ఐదు ఇంచులు వచ్చిందో లేదో చూద్దాము. పైనుంచి మళ్ళీ మనకి ఎక్కడికైతే మనకు లైన్ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలా రౌండ్గా గీసుకోవాలి. పైన టేప్ పెట్టేసి కిందకి ఇలా రౌండ్గా మనము కొలుచుకొని మళ్ళీ గీసుకోవాలండి. గీసుకున్నామంటే మనకి ఎన్ని ఇంచులు వచ్చింది అనేది మనకు పది ఇంచులు లూజ్ వచ్చింది కాబట్టి మనం సగం చేసుకుంటే ఐదు ఇంచులు వస్తుంది.
ఐదు ఇంచులు వచ్చిందా లేదా చూసుకొని తక్కువ వస్తే కొంచెం కిందికి కట్ చేసుకోవాలి, ఎక్కువ వస్తే కొంచెం పైకి కట్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా సర్కిల్ అనేది సరిపోతుంది. హ్యాండ్కి కుట్టేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసేసి మనకు కింద ఏది పైన ఏది అనేది కరెక్ట్గా చూసుకోవాలండి. ఇదైతే మనకు పైన వస్తుంది, మనకు ఆపోజిట్లో ఇది కింద వస్తుంది. ఇలా మనము గీసేసుకొని లేకుంటే ఏదైనా డ్రా చేసుకున్నామంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము కింద సైడ్ అనేది చాలామంది కింద ఇంకా కొంచెం తక్కువ పెట్టుకుంటూ ఉంటారు, చిన్నది మాత్రం కింద హ్యాండ్ కింద పెట్టేసుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మనం దీన్ని ఇలా క్రాస్గా గీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మనకు క్రాస్ ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చండి. ఇంకా చిన్నది కావాలన్నా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది. పైన కింద మనం ఇలా మనం గీసి పెట్టుకున్నాం కాబట్టి మనం కుట్టేటప్పుడు కూడా మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము మిగిలిన నెట్టింగ్ క్లాత్ తీసుకొని దానిపైన ఇది ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి అక్కడక్కడ మనకు పిన్స్ అనేవి పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకున్నామంటే మన క్లాత్ అనేది జరగకుండా మనం పేపర్ ఎలా కట్ చేసామో అలాగే వస్తుంది. ఇలా మీరు అలా పెట్టేసుకొనైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా మనకు సర్కిల్ అంతా గీసేసుకొని పేపర్ పక్కకు తీసైనా మనం కట్ చేసుకోవచ్చు. ఇదైతే మనకు ఈజీగా ఉంటుందండి. అది మళ్ళీ జారిపోతుందని భయము. ఇదైతే పేపర్ పెట్టి కట్ చేస్తున్నాం కాబట్టి దానికి పిన్స్ పెట్టాం కాబట్టి జరగకుండా ఉంటుంది. అంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల కూడా మనం కట్ చేసేసుకోవాలి. హ్యాండ్కి కట్ చేసాం కదా, కొద్దిగా మధ్యలో అలా కట్ చేసేసామంటే మొత్తం దానిలాగే కట్ చేసుకోవచ్చు. లేకుంటే మీకు దాన్ని కూడా డ్రా చేసుకొని లైన్ అనేది వేసేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు.
ఇలా లైన్ గీసేసుకోండి. గీసేసుకున్నా కూడా పేపర్ తీసేసి కట్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇలా మడిచేసేసారనుకోండి, కరెక్ట్గా మనము ఎంతైతే పేపర్ ఉందో అలా కట్ చేసుకోవచ్చు. మనం పిన్స్ పెట్టేస్తున్నాం కాబట్టి ఎక్కడ జరగదండి, పేపర్ ఎలా వచ్చిందో అలాగే వస్తుంది. మొత్తం ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పిన్స్ తీసేసి ఇప్పుడు మనము కొంతమంది అయితే నెట్ క్లాత్ కింద హ్యాండు లైనింగ్ వేసుకోరండి. ఈ పాప అయితే లైనింగ్ కావాలంటుంది, దానికని నేను అది కూడా ఎలా కట్ చేయాలో చూద్దాము. మన క్లాత్ సైడ్ పీస్ మిగిలింది కాబట్టి దానికి మనము ఇలా కాటనే వేసుకుందామండి, శాటిన్ వేసుకోకూడదు. ఇలా వేసేసుకొని కట్ చేసేసుకోవాలి. మనం ఎలాగైతే మనం హ్యాండ్ కట్ చేసుకుంటామో అంతేనండి. లూజ్ చూసుకొని కట్ చేసుకున్నామంటే మనము నెట్ క్లాత్ కూడా మనకు లూజ్ ఎంత వచ్చిందో అంత వేసి కట్ చేసుకున్నాం కాబట్టి మనకి ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు ఎలా కుట్టాలో చూద్దాము. ఫస్ట్ మనము కింద వేసి సమానంగా అంతా పెట్టేసుకొని లైనింగ్ అనేది ఇలా పిన్స్ పెట్టేసి జాయిన్ చేసామంటే మనకి ఈజీగా ఉంటుంది. మనకు ఫస్ట్ నెట్ క్లాత్ వేసుకోవాలి. కిందంతా నెట్ వేసేసి దానిపైన శాటిన్ అనేది ఒక పక్క మెరుస్తూ ఉంటుంది, ఒక పక్క సాదాగా ఉంటుంది. మెరిసేది మనము మామూలుగా నెట్ పైన వేసేసి దానిపైన లైనింగ్ వేసి ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నారంటే మీకు ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వస్తుంది. కుట్టేటప్పుడు నిదానంగా నీట్గా కుట్టండి. ఇప్పుడు మొత్తం మనము ఎగస్ట్రా పెట్టి కట్ చేసాం కదా, అదంతా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. తొందర తొందరగా కట్ చేశారంటే మనకు కింద ఉండేది నెట్ క్లాత్ కాబట్టి అది కట్ అయిపోయిందంటే మళ్ళీ కష్టమండి. ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ అయిందండి. బ్యాక్ పార్ట్ చూద్దాము. చూడండి, ఇలా శాటిన్ అనేది మనకు ఆపోజిట్గా వేసుకుంటూ ఉంటాము. ఒకసారి చూసి కరెక్ట్గా వేసుకోవాలి. నెట్ క్లాతు పైనే వేసుకోవాలి, కిందికి శాటిన్ క్లాతు కిందికి వేసేసుకోవాలి. దానిపైన లైనింగ్ వేసి ఇలా సెట్ చేసుకోవాలండి. మనము ఇలా మనం జాయిన్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా వేసుకుంటే బ్లౌజ్ ఎక్కడా గూడలు రాకుండా నీట్గా వస్తుంది. నెట్ క్లాత్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలండి.
ఇలా మొత్తం ఇలా వేసేసుకొని దీనికి కూడా మీరు పిన్స్ పెట్టుకోవాలంటే పెట్టేసుకొని జాయింట్ చేసుకోండి. నిదానంగా కుట్టారంటే కింద మనకి రెండు జారకుండా నీట్గా వస్తాయి. నా ఛానల్లో చెస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే చాలండి, మొత్తం బ్లౌజులు కటింగ్ ఉంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చెక్ చేసి కట్ చేసుకోవచ్చు, కట్ చేసి నేర్చుకోవచ్చు. మొత్తం అంతా ఇలా కట్ చేసేసుకొని అన్నీ ఫస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇంకొక పార్ట్కి మనకి ఏమి ఇబ్బంది లేదండి, ఎందుకంటే ఈ పార్ట్లో మనమంతా కరెక్ట్గా వేసామంటే ఆ పార్ట్ అంతా మనకు ఆటోమేటిక్గా కరెక్ట్గా సరిపోతుంది. దీనికి కూడా పిన్స్ పెట్టేసుకొని జాయింట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎలా వేయాలో క్రాస్ బెల్ట్ డాట్స్ చూద్దామండి. ఇలా ఖర్చు పెట్టేసుకున్నామంటే మనకు ఈ ఈ సైడు ఆ సైడు ఒకేగా వస్తుంది. ఈ సైడు కూడా అలాగే డాట్ వేసేసుకొని మధ్యలోకి రెండిటికి కలిపి ఒకే మధ్యలో డాట్ అనేది రెండిటికి కలిపి ఒకటిగా వేసుకోవాలి కాబట్టి అలా లైన్ వేసేసుకొని వేసేసాను. అదే సైడ్ డాట్ కూడా వేసేస్తే మనకి షేప్స్ రెడీ అయిపోతాయి. షేప్ అంతా రెడీ అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాము. క్రాస్ బెల్ట్కి మనకు పొడవుగా అంతా ఒకే క్లాత్ కావాలి, కానీ మనకు ఈ నెట్ క్లాత్ అనేది ఒక మీటరే తీసుకున్నాము, దానికని సరిపోదు కాబట్టి జాయింట్ వేసుకొని ఒకటిగా మొత్తం జాయింట్ చేసుకోవాలి.
జాయింట్ చేసుకొని లైనింగ్ వేసేసుకొని మామూలుగా మనం ఎలా జాయింట్ చేసుకుంటామో అంతేనండి. కాకుంటే రెండు జాయి మనం రెండు క్రాస్ బెల్ట్ పెట్టుకుంటాము. దీనికైతే అంతా సమానంగా ఒకటిగా ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని మడత వేసేసి మనకి ఎంతైతే ఆల్తి బ్లౌజ్కి ఇచ్చుంటారో అది పెట్టి మధ్యలోకి ఇలా మడిచి క్రాస్గా కట్ చేసి క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవడమే. ఇక్కడ కొలిచేసుకొని మధ్యలో కూడా ఎంత ఉందో కొలిచి లాస్ట్లో కూడా ఇలా కొలిచేసుకున్నామంటే మనకు క్రాస్ బెల్ట్ అంతా కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము అది కొంచెం ఎక్కువ ఉంది, దానికని మనం ఇలా కుట్టి వేసి కట్ చేసామంటే మనకు లైనింగ్ అనేది పై క్లాత్ ఏది జారకుండా కరెక్ట్గా ఉంటాయి. అప్పుడు మనం కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ ఎలా కుట్టాలో చూద్దాము. మనం ఫస్ట్ మధ్యలో ఇలా పెట్టి జాయింట్ చేసుకోవాలండి. మధ్యలో ఫస్ట్ ఇలా ఫస్ట్ కుట్టేసి ఈ సైడ్ ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా క్రాస్ బెల్ట్ బ్యాక్ హుక్స్ పెట్టినప్పుడు ఇలా కుట్టుకుంటేనే మనకు మధ్యలోకి వస్తుంది. కుట్టేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ సైడ్ కూడా మధ్యలో నుంచే ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. దానిపైన కూడా ఇలా కుట్టు వేసేసుకున్నామంటే క్రాస్ బెల్ట్ అనేది ఎక్కడా కనపడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. నేను ఈ సాటిన్ క్లాత్తోనే పైపింగ్ వేస్తున్నానండి. మనకి మామూలు క్లాతులు, పట్టు క్లాతులు కానీ మామూలుగా పైపింగ్ క్లాతులు కానీ ఈ కలర్ మనకు దొరకవు. దానికని సాటినే వేసేస్తానండి నేను. సాటిన్ మొత్తం పైపింగ్ అనేది నెక్కుకి మొత్తం వేసేసాను, నడుముకి, హ్యాండ్స్కి మొత్తం వేసేసి ఇప్పుడు back part front part joint చేసుకుందామండి.
జాయింట్ చేసేసిన తర్వాత మనకి భుజాల దగ్గర కొంచెం లేస్తూ ఉంటుందండి. ఏ బ్లౌజ్కైనా మీరు పైపింగ్ వేసినప్పుడు కొంచెము లోపలికి పెట్టేసి కుట్టేసేసినారంటే లోపలికి అదుముకున్నట్టు ఉంటుంది, బయట కనపడకుండా ఉంటుంది. లేకుంటే మనం వేసుకున్నప్పుడు బయట కనపడుతూ ఉంటుందండి. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాము. డబుల్ పీసు సింగిల్ పీసు అన్నీ వేసేసానండి. పైపింగ్ వేసేసేటప్పుడే అన్నీ వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ అనేది చిన్న హ్యాండ్స్ కాబట్టి చిన్నగా మడిచి కుట్టేసుకోవాలి. రెండు కుట్టేసుకున్న తర్వాత మనకు లోపల లైనింగ్ వద్దు అనుకుంటే ఇలా పెట్టి కుట్టేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ లేనప్పుడు అవసరం లేదు కాబట్టి నెట్ క్లాత్ ఒకటే ఇలా కుట్టేసుకుంటే కరెక్ట్గా మనకు వచ్చిందంటే సరిపోతుంది. వీళ్ళకి లైనింగ్ వేయాలి కాబట్టి లైనింగ్కి మనం జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ పెట్టేసి దానిపైన నెట్ క్లాతు ఇలా పెట్టేసుకోవాలండి. నెట్ క్లాత్ అనేది పైకే ఉండాలి, లోపల పక్క పెట్టి మనము ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి ఇలా జాయింట్ చేసి పెట్టుకోవాలి. మామూలుగా అయితే మనం కట్ చేసేటప్పుడే నేను జాయింట్ కట్ చేశాను. కట్ చేయకుండా అలాగే పెట్టేసి కూడా కుట్టేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే సైడ్ అనేది మనం మొత్తం జాయింట్ చేసేసిన తర్వాత జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు దీన్ని కుట్టుకోవాలి అంటే జిగ్జాగ్ లేకుండా మామూలుగా కుట్టుకోవాలి అంటే సైడ్ ఒకసారి అంతా కుట్టేసి చిన్నదిగా మడిచి తర్వాత ఇంకొక మడతేసి కుట్టుకోవాలి. ఒకేసారి రెండు మడతలు వేశారంటే నీట్గా రాదండి. నేనైతే దీనికి జిగ్జాగ్ చేస్తాను. జిగ్జాగ్ కూడా కరెక్ట్గా రాదు, కానీ నేను జిగ్జాగ్ చేద్దాం అనుకుంటున్నాను. మొత్తం ఇప్పుడు హ్యాండ్స్ రెండు రెండు హ్యాండ్స్ ఇలా కుట్టేసుకోవాలి. ఇలా మనం ఓపెన్స్ అయితే మనకు కుట్టేదానికి నీట్గా ఉంటుందని నేను ఓపెన్స్ పెట్టాను. మీరు ఓపెన్ లేకుండా అయినా సైడ్ జాయింట్ చేసిన తర్వాత జాయింట్ చేసుకోవచ్చు.
రెండో హ్యాండ్ కూడా ఇలా కుట్టేసి దీనికి బ్యాక్ హ్యాంగింగ్స్ కూడా పెట్టాలండి. థ్రెడ్ పెట్టి హ్యాంగింగ్స్ పెట్టాలి. మొత్తం జాయింట్ చేసేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసేసుకోవాలండి. మనకి ఎంతైతే కొలత వస్తుందో ఆ కొలత ప్రకారం మొత్తం జాయింట్ చేసేసామంటే బ్లౌజ్ అనేది అయిపోతుంది. ఈ బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. మొత్తం మనకు సైజ్ చూసుకొని జాయిన్ చేసేసుకోవడమేనండి. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్లో డ్రెస్ కటింగ్స్ కూడా ఉన్నాయండి. ఇరవై ఎనిమిది సైజు నుంచి నలభై నాలుగు సైజు వరకు చెస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే చాలండి. మొత్తం డ్రెస్ అనేది కట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చెక్ చేసి చూసుకోండి. డ్రెస్ కటింగ్సు, బ్లౌజ్ కటింగ్స్ చాలా ఉన్నాయండి. నా కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. అమ్మాయి వేసుకున్న చాలా బాగుంది. Thank you for watching.